ప్రియ సోదరీ సోదరులారా, నేడు మనం రెండు సమూయేలు పన్నెండో అధ్యాయం వినబోతున్నాము. ఈ అధ్యాయంలో ప్రవక్త అయిన నాతాను వచ్చి దావీదును సందర్శించి అతని పాపాన్ని వేలుపెట్టి చూపి ఖండిస్తున్నాడు. పరోక్షంగా కాక నేరుగా దావీదును ఉద్దేశించి, ఇదిగో నిన్నే, నీవు ఘోర పాపం చేశావు అని చూపుతున్నాడు. దేవుడు దావీదును ప్రేమిస్తున్నాడు నిజమే, గాని అతని పాపాన్ని శిక్షించక మానడు. దేవుడు కోపము గలవాడు, అదే సమయంలో దేవుడు కనికరం గలవాడు. దేవుడు పాపిని ప్రేమిస్తున్నాడు, కాని పాపిలోని పాపాన్ని ద్వేషిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు. ఇది మనము నేర్చుకుని తీరాల్సిన పరమసత్యం. దావీదు కూడా గొప్ప పాఠం నేర్చుకున్నాడు. ఎవడు ఏది విత్తితే అదే పంట కోస్తాడు. అయితే దేవుని బిడ్డలు పాపంలో నిలిచి ఉండరు. గొర్రె బురదలో పడిపోవచ్చు, గాని అందులో అట్టే కాలం ఉండలేదు. అది బురదను భరించలేదు. గొర్రె పంది కాదు, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా. ప్రియ శ్రోతలు, కొన్ని చోట్ల పెద్ద పెద్ద అంగళ్లలో విలువైన వస్తువులను ధర తగ్గించి అమ్ముతారు. ఎందుకు? ఆ వస్తువులో ఏదో ఒక చిన్న లోపం ఉన్నది, అందుకని దాని విలువ తగ్గిపోయింది. దేవుని వాక్యము మురికి గోడ మీద సున్నం వేసినట్లు కాదు. పాపమనేది చెరిగిపోని మరక. గాయం నయమైనా మచ్చ అలానే మిగిలి ఉంటుంది. పాపమనేది కటిక చీకటి. పాపమనేది సైతాను రాజ్యం, సైతాను క్రియ. పాపం అడుగులేని అగాధం. పాపం నరకమంత చెడ్డది, పాతాళమంత పాడుది. దావీదు పాపం చేశాడు. దావీదు చేసిన పాపానికి దేవుడెంతో బాధపడ్డాడు. మానవ పాపానికి దేవుడు తీసుకున్న చర్య ఏమిటనుకున్నారు? ఆ పాపమంతటినీ తన కుమారుడైన యేసుక్రీస్తు మీద మోపాడు. యేసుక్రీస్తు శిలువ మీద చనిపోయి పాప ఫలితమైన మరణాన్ని తానే స్వయంగా అనుభవించాడు. పాపం ఎంత ఘోరమైనదంటే దానిని తొలగించడం ఎవరితరమూ కాదు. యేసుక్రీస్తు మరణమే దానికి నిష్కృతి. అలాంటి దేవుణ్ణి నీవు నిర్లక్ష్యం చేస్తే, ఆయన ఇచ్చే రక్షణను తృణీకరిస్తే తప్పించుకోలేవు. అయితే నీవు దేవుని బిడ్డవై ఉండి పాపములో పడితే దేవుడు క్రమశిక్షణ చర్య అమలు పరుస్తాడు. పదకొండో అధ్యాయంలో దావీదు మహారాజు సింహాసనాసీనుడు, అత్యున్నతమైన పదవిని అలంకరించాడు. తాను చేసిన పాపాన్ని దేవుడు చూచీ చూడనట్లు వదిలేస్తాడులే అనుకున్నాడు. దావీదు చేసిన పాపానికి క్రమశిక్షణాత్మకమైన దండన తప్పనిసరి అయింది. ఒకరోజు నాతాను దావీదు దగ్గరికి వచ్చాడు. అతడు చాలా ధైర్యశాలి. దావీదు మహారాజు. అతడు తలుచుకుంటే నాతానును ఉరితీయగలడు, శిరచ్ఛేదం చేయగలడు. అతనికి అంత అధికారం ఉంది.
అయినా దావీదు అలా చెయ్యడు. అతడు మహారాజని చెప్పి నాతాను భయపడడు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఖండితంగా చెప్తాడు. పాపాన్ని ఖండిస్తాడు. ఇప్పుడు వివరాలు వినండి. రెండు సమూయేలు పన్నెండో అధ్యాయం. కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపాడు. అతడు వచ్చి దావీదుతో అన్నాడు, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుష్యులున్నారు. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలు గొడ్లు ఉన్నాయి. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కున్న ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప మరేమీ లేదు. వాడు దాన్ని పెంచుకుంటూ ఉండగా అది వాని వద్ద వాని బిడ్డల వద్ద ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తింటూ వాని గిన్నెలోనిది తాగుతూ వాని కౌగిట పండుకుంటూ వానికి కుమార్తె వలె ఉన్నది. అలా ఉండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని వద్దకు వచ్చాడు. అతడతని వద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయత్తం చేయడానికి తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ గొర్రెపిల్లను పట్టుకుని తన వద్దకు వచ్చిన వారికి ఆయత్తము చేశాడు. దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపగించుకొని, యెహోవా జీవము తోడు నిశ్చయముగా ఈ కార్యము చేసినవాడు మరణపాత్రుడు. వాడు కనికరము లేక ఈ కార్యము చేశాడు గనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెపిల్లలను ఇవ్వాలి అని నాతానుతో అన్నాడు. నాతాను దావీదును చూచి అన్నాడు, ఆ మనుష్యుడవు నీవే. నాతాను దావీదుకు ఒక కథ చెప్తున్నాడు. ఈ కథలోని నీతి దావీదు ప్రవర్తనకు అద్దం పట్టినట్లున్నది. నిజమే, దేవుని మాట అద్దం లాంటిది. అందులో నీ నిజస్వరూపం నీకు అద్దంలాగా కనిపిస్తోంది. నాతాను ఎవరు? అతడు దేవుని ప్రవక్త. దేవుని వద్ద నుండి నాతాను దావీదుకు వర్తమానం తెచ్చాడు. నాతాను ఒక ఉపమానం చెప్తున్నాడు. అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు వ్యక్తులున్నారు. వారిద్దరిలో ఒకడు ధనికుడు, ఇంకొకడు పేదవాడు. ధనికునికి చాలా మందలున్నాయి, పశువులున్నాయి. బీదవానికి ఒక గొర్రెపిల్ల మాత్రమే ఉంది. దానిని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. దాన్ని కుటుంబమంతా ఎంతో జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నారు. ధనికునికి బీదవానికి మధ్య ఎంత తేడా ఉన్నదో చూచారా? ఐశ్వర్యవంతులకు నిరుపేదలకు మధ్య అనాది కాలం నుంచి పోరాటం, వైషమ్యం ఉంటూనే ఉన్నాయి. పెద్ద చేప చిన్న చేపను మింగేస్తుంది. ధనికుడు బీదవాణ్ణి అణగదొక్కుతాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, కాని నేను మీతో మీలో ఉండకపోతే బీదలకు మీరు సేవ చేయలేరు, కీడే చేస్తారు. సోదరీ సోదరులారా, ఈ రోజు జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం జాతుల మధ్య కాదు, రాజ్యాల మధ్య కాదు, ధనికులు బీదలకు మధ్య జరిగే పోరాటం.
నాతాను చెబుతున్న కథలోని అంశం కొత్తదేమి కాదు. బీదవానికి ఏమీ లేదు. అతని వద్ద చిన్న ఆడు గొర్రె పిల్ల ఉన్నది. ధనికునికి అన్నీ ఉన్నాయి. కాని అతడు లోభి, పిసినారి పీచు. ఈ రోజున లోకంలో పాపం పెచ్చరిల్లిపోతోంది. పాపమనేది అంతటా ప్రసరించే దుష్టశక్తి. యేసును ఎరుగని ప్రజలు ఈ పాప సమస్యకు పరిష్కారం కనుగొనలేరు. సంస్కర్తలు ఎందరో ఉన్నారు. గాని పాపాన్ని పరిహరించగలవాడు యేసు మాత్రమే. బీదరికాన్ని ఎవరూ నిర్మూలించలేరు. యేసుక్రీస్తు మాత్రమే అది చేయగలడు. బీదలను ఉద్ధరిస్తామని చెప్పేవారి ద్వారా బీదల సంఖ్య ఎక్కువవుతోంది. ఈ పోరాటం కొనసాగుతూనే ఉంది. బీదవానికి ఉన్న చిన్న గొర్రెపిల్లను దౌర్జన్యంగా లాక్కుంటున్నాడు ధనికుడు. నాతాను ఒక సమస్యను తెచ్చి దావీదు ముందు ఉంచుతున్నాడు. దావీదు ఏ పరిష్కారం సూచిస్తాడో అని నాతాను కనిపెట్టి చూస్తున్నాడు. దావీదుకు ఉక్రోషం వచ్చింది. ఎవడా దౌర్జన్యపరుడు, వాణ్ణి వెంటనే పట్టుకొని శిక్షిస్తాను అంటూ దావీదు నాతాను కథకు ప్రతిస్పందన చూపాడు. ప్రియ శ్రోతలు, చూచారా? ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును దావీదు చూస్తున్నాడు గాని అతని కంటిలోనే దూలం ఉన్నదని నాతాను చెబుతున్నాడు. దావీదు గొప్ప బోధకుడిలాగా మాట్లాడుతున్నాడు. ఎదుటి మనిషికి ఉద్రేకంగా బోధ చేయగలడు గాని తన తప్పేదో తను తెలుసుకోలేడు. మన తీర్పు ఇతరుల పట్ల చాలా ఖచ్చితమైనదే, కాని మన పట్ల మనకు అంత కఠిన వైఖరి ఉండదు. దావీదు అంటున్నాడు, అతడు ఎవడైనా సరే పట్టుకొని శిక్షిస్తాను, అతడు చావవలసిందే. నాతాను వెంటనే అన్నాడు, ఆ మనుష్యుడవు నీవే. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వాక్కు, నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి నిన్ను విడిపించాను. నీ యజమానుని నగరిని నీకనుగ్రహించాను. ఇశ్రాయేలు వారిని యూదావారిని నీకనుగ్రహించాను. ఇది చాలదని నీవనుకుంటే నేను మరి ఎక్కువ నీకు ఇచ్చి ఉండేవాణ్ణి. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనం చేశావెందుకని? ఊరియాను కత్తిచేత చంపించావు. అతని భార్యను పట్టుకుని నీ భార్యం చేసుకున్నావు. ఉపాయం చేత నీవతణ్ణి అమ్మోనీయుల చేత చంపించావు. నీవు నన్ను లక్ష్యం చేయలేదు. ఊరియా భార్యను చేపట్టి ఆమెను చేర్చుకున్నావు. కాబట్టి నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధం జరుగుతుంది. నా మాట ఆలకించు. యెహోవానైన నేను చెబుతున్నాను, నీ ఇంటివారి మూలంగానే నీకు అపాయం పుట్టిస్తాను. నీవు చూస్తూ ఉండగానే నేను నీ భార్యలను తీసి నీ చేరువవానికి అప్పగిస్తాను.
పగటియందు వాడు వారితో శయనిస్తాడు. నీవు ఈ కార్యము రహస్యముగా చేశావు గాని ఇశ్రాయేలీయులందరూ చూస్తూ ఉండగా పగటియందే నేను చెప్పిన దానిని చేయిస్తాను. సోదరీ సోదరులారా, పాపమంటే ఏమిటో గ్రహించారా? క్రైస్తవుడవైన నీవు పాపం చేస్తున్నావంటే నీ దేవుణ్ణి తృణీకరిస్తున్నావని అర్థం. కుటుంబ పరిధిలో దావీదు చర్యలకు ఫలితంగా ఎన్నెన్నో పోరాటాలు మొదలయ్యాయి. దావీదు దేవుని శిక్షకు తల ఒగ్గాడు. దేవుడు కొట్టిన దెబ్బలను సహనంతో సహించాడు. కీర్తనలు నలభై రెండు మొదటి వచనంలో తన తీవ్రమైన కోరికను వెలిబుచ్చుతున్నాడు. దావీదు ఈ విధంగా గానం చేశాడు. దుప్పి నీటివాగుల కోసమై ఆశపడేటట్లు దేవా, నీకోసమై నా ప్రాణం ఆశపడుతున్నది. ఈ అధ్యాయం పదమూడో వచనంలో దావీదు పశ్చాత్తాపపడుతున్నాడు. నేను పాపం చేశాను అని ఒప్పుకుంటున్నాడు. అప్పుడు దావీదుతో నాతానంటున్నాడు, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపాన్ని పరిహరించాడు. దావీదు పశ్చాత్తాపపడి ఉండకపోతే అక్కడికక్కడే చచ్చి ఉండేవాడు. కాని దేవుడు దావీదు పాపాన్ని పరిహరించాడు. దావీదు కొడుకు చచ్చిపోయాడు. దేవుడు పాపాన్ని శిక్షించకుండా వదలడు. దేవుడు నాతాను ద్వారా పలికించాడు. ఈ కార్యము వలన యెహోవాను దూషించడానికి ఆయన శత్రువులకు గొప్ప హేతువు కలుగచేశావు గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చస్తాడు. నాతాను తన ఇంటికి వెళ్లిపోయాడు. ప్రియ శ్రోతలు, దేవుని శత్రువులు దావీదు చేసిన పాడు పనిని బట్టి దేవుణ్ణి దూషిస్తారు. దావీదు చూడండి ఎంత పాడు పని చేశాడో. ఇలాంటి వ్యక్తిని దేవుడు ఎలా వాడుకుంటాడు అంటారు ప్రజలు. శత్రువు దేవుని నామాన్ని దూషించడానికి దావీదు చర్యలు కారణమయ్యాయి. అందుకే దేవుడు దావీదును కఠినంగా శిక్షించవలసి వచ్చింది. పదిహేనో వచనం, యెహోవా ఊరియా భార్య కనిన బిడ్డను మొత్తినందున ఆ బిడ్డ బహు జబ్బుపడ్డాడు. దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రంతా నేల మీద పడి ఉండి బిడ్డ కొరకు దేవుణ్ణి బ్రతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతణ్ణి నేల నుండి లేవనెత్తడానికి వచ్చారు. గాని అతడు సమ్మతించక వారితో కూడా భోజనం చేయకుండా ఉండిపోయాడు. ఏడో రోజున బిడ్డ చావగా దావీదు సేవకులు బిడ్డ చనిపోయిన సంగతి అతనితో చెప్పడానికి భయపడ్డారు. ఇప్పుడు బిడ్డ చనిపోయాడని మనం అతనితో చెప్తే తనకు తాను హాని చేసుకుంటాడేమో అనుకున్నారు.
అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడటం చూచి బిడ్డ చనిపోయాడన్న సంగతి గ్రహించి, బిడ్డ చనిపోయాడా అని తన సేవకులను అడుగగా వారు చనిపోయాడు అని చెప్పారు. అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలం పూసుకొని వేరే వస్త్రము ధరించి యెహోవా మందిరంలో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించారు. అప్పుడతడు భోజనం చేశాడు. దావీదు సేవకులు ఆశ్చర్యపోయారు. బిడ్డ జబ్బుతో ఉన్నప్పుడు ఇంకా బతికి ఉండగా దావీదు ప్రార్థన చేస్తున్నాడు, విచారసూచకంగా గోనెపట్ట ధరించాడు, బూడిద పూసుకున్నాడు, ఏడ్చాడు, పశ్చాత్తాపపడ్డాడు, దేవుణ్ణి క్షమాపణ అడిగాడు. కాని బిడ్డ చనిపోగానే ఇంకా ఎక్కువ ఏడవడానికి బదులు లేచి నిశ్చింతగా స్నానం చేసి బట్టలు మార్చుకొని ఆరాధించడానికి దేవాలయానికి వెళ్ళాడు. ఇదంతా సేవకులకు అర్థం కావటం లేదు. సేవకులు అడిగారు, బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసముండి దానికోసమై ఏడ్చావు, గాని బిడ్డ చనిపోయినప్పుడు లేచి భోంచేశావు, ఏమిటిది? దావీదన్నాడు, బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నాయందు కనికరించి బిడ్డను బ్రతికిస్తాడేమో అనుకుని ఉపవాసముండి ఏడ్చాను. ఇప్పుడు చనిపోయాడు గదా, నేనెందుకు ఉపవాసముండాలి? వాణ్ణి తిరిగి రప్పించగలనా? నేను వాని వద్దకు వెళ్తాను గాని వాడు నా వద్దకు రాడుగదా. దావీదంటున్నాడు, ఆ బిడ్డ పరలోకానికి వెళ్ళాడు, నేను వాడున్న చోటికి వెళతాను. ప్రియ శ్రోతలారా, గ్రహించండి, చిన్న బిడ్డలు శిశువులు చనిపోతే పరలోకానికే వెళతారు. మత్తయి శుభవార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం యేసు ప్రభు అన్నాడు, ఈ చిన్నవారిలో ఒకణ్ణి కూడా తృణీకరించకుండా చూచుకోండి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూస్తూ ఉంటారు. వీరి దూతలు అనగా వీరి ఆత్మలు అని అర్థం. చిన్న బిడ్డ చనిపోయినప్పుడు ప్రభువు దగ్గరికే వెళ్లిపోతాడు. దేవుని వాక్యము ఇదే సత్యాన్ని స్పష్టంగా చెబుతోంది. అందుకే దావీదు బిడ్డ చనిపోయినప్పుడు సంతోషించాడు. తాను ఒక రోజున ఆ బిడ్డను కలుసుకుంటాడు. కాని తరువాతి రోజుల్లో దావీదు కుమారుడైన అబ్షాలోము చనిపోయాడు. దావీదు గుండెలు బద్దలయ్యాయి. అబ్షాలోము రక్షించబడినవాడు కాడు, వయస్సు వచ్చినవాడు, దుర్మార్గుడు. అప్పుడు దావీదు ఎంతో ఏడ్చాడు. దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె వద్దకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుణ్ణి కన్నది. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టాడు. యెహోవా అతణ్ణి ప్రేమించి నాతాను అనే ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టాడు. యెదీద్యా అనే పేరుకు అర్థం ప్రభువు చేత ప్రేమించబడినవాడు.
ఇరవై ఆరో వచనం. ఆ తరువాత యోవాబు అమ్మోనీయుల మీద యుద్ధం చేసి రబ్బా అనే పట్టణాన్ని పట్టుకున్నాడు. దావీదుకు కబురు పెట్టాడు, నీవు వచ్చి ఈ పట్టణాన్ని వశపరుచుకో. వెంటనే దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దానిమీద యుద్ధం చేసి దాన్ని పట్టుకుని వారి రాజు కిరీటాన్ని అతని తలమీద నుండి తీయించగా అది దావీదు తలమీద పెట్టారు. ఆ కిరీటము విలువగల రత్నాలు చెక్కినది, రెండు మణుగుల బంగారం ఎత్తుగలది. దావీదు బహు విస్తారమైన దోపుడు సొమ్ము పట్టుకుపోయాడు. పట్టణములో ఉన్నవారిని బయటికి తెచ్చి రంపముల చేత, పదునైన ఇనుప పనిముట్ల చేత, ఇనుప గొడ్లెండ్ల చేత వారిని తుత్తునియలుగా చేయించి వారిని ఇటుక ఆవములో బట్టీలో పడవేయించాడు. అమ్మోనీయ పట్టణాలన్నింటినీ దావీదు అలాగే ధ్వంసం చేయించాడు. ఆ తరువాత జనులంతా తిరిగి యెరూషలేముకు వచ్చారు. ప్రియ శ్రోతలు, చూచారా? దావీదు యుద్ధంలో జైత్రయాత్ర చేస్తున్నాడు. దావీదు రాజ్యం ఎంతో విస్తరిస్తున్నది. అయితే అతడు చేసిన పాపం విషయమేమిటి? ప్రభువు దానిని చూచి చూడనట్లు వదల్లేదు. వచ్చే అధ్యాయంలో దావీదు కుమారుడు ఒక భయంకరమైన నేరం చేశాడు. తన చెల్లెలను మానభంగం చేశాడు. అబ్షాలోము అతణ్ణి చంపాడు. అది ఒక అప్రతిష్ట. ఈ వార్త ఇశ్రాయేలు అంతటా వ్యాపించింది. అందరూ ఏమనుకున్నారు? దావీదు రాజును చూడండి, అతడు తన సొంత ఇంటినే సరిదిద్దుకోలేడు, మనల్ని ఎలా ఏలుతాడు? దావీదు ఇలాంటి అపఖ్యాతికి గురి కావలసి వచ్చింది. దావీదు తాను చేసిన తప్పిదానికి రావలసిన శిక్షను భరించాడు, సహించాడు. యాభై ఒకటో కీర్తనలో వాపోయాడు. తనకు రావలసిన శిక్ష అని గుర్తించాడు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివెయ్యి. నా దోషం పోయేటట్లు నన్ను బాగా కడుగు, నా పాపం పోయేటట్లు నన్ను కడుగు. నీ రక్షణానందము నాకు మరల పుట్టించు, సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచు. దావీదు వేడుకుంటున్నాడు, ప్రభూ, నన్ను తిరిగి నీ సహవాసంలోనికి రానియ్యి, నన్ను కనికరించు. సోదరీ సోదరులారా, దావీదు జీవితంలో ఇక మీదట ఎన్నెన్నో కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. ఎవడు ఏది విత్తుతాడో అదే పంట కోస్తాడు. ఇదే సూత్రం దావీదు జీవితంలో పనిచేసింది. దేవుడు దావీదును ఎంతో ప్రేమించాడు, ఎంతో హెచ్చించాడు. అయినా అతడు పాపం చేసినప్పుడు దేవుని క్రమశిక్షణను తప్పించుకోలేకపోయాడు.
ఇందులో కూడా దేవుని కృప మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రియ శ్రోతలారా, మనము దేవుని బిడ్డలము. దేవుడు మన తండ్రి. తండ్రి తన బిడ్డలను అప్పుడప్పుడు కఠినంగా శిక్షించవలసి వస్తుంది. నా కుమారుడా, ప్రభువు చేసే శిక్షను తృణీకరించకు. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకు. ప్రభువు తాను ప్రేమించే వారిని శిక్షించి తాను స్వీకరించే ప్రతి కుమారుణ్ణి దండిస్తాడు. దేవుడు కుమారులనుగా మిమ్మును చూస్తున్నాడు, తన కుమార్తెలుగా మిమ్మును చూస్తున్నాడు. నీవు దేవునికి చెందినవాడివేనా, చెందిన దానివేనా? పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.